మంచిగా నడుస్తుంది.
ఏం మంచిగా నడుస్తుంది?
ఊళ్ళో బోర్డు లేవు, ఊళ్ళో బోర్డు లేవు.
పింఛన్ ఎంత వస్తుంది?
రెండు వేలు సార్.
ఎంత? మరి రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇస్తాను కదా.
నాలుగు వేలు ఇస్తాడు, ఆరు వేలు ఆయన
ఆ?
ఆయన పని చేయలేదు.
పోయి పోయి
నాలుగు వేలు అడగదు నేను.
అన్నారు నాలుగు వేలు
మరి ఏమైనా రెండేళ్ళు అయింది, రెండేళ్ల మీద ఒక నెల అయిపోయింది, ఎంత ఇరవై ఐదు నెలలు అయింది. వచ్చిన నాలుగు వేలు మరి?
నాలుగు వేలు
ఇంకా అవే సరిగా
అదే సరిగా నెల నెల
రైతు బంధు కూడా ఎత్తాడు, రైతు బంధు కూడా ఎత్తాడు.
ఆ?
రైతు బంధు లేదు.
రైతు బంధు రెండు సార్లు పడ్డది, రెండు సార్లు పెట్టిందా?
అందరి వాళ్ళు ఒకటే మరి.
సరే పడ్డాయి.
ఈ యాసంగి పడ్డది ఇప్పుడు మొన్న?
పల్లె
ఆ? ఏమంటారు యాసంగి?
సార్
జరుగుతుంది.
అవే మీరేసి మీరేసి అన్ని మీరు పెట్టి
ఆ? కేసీఆర్ ఇచ్చిన రెండు వేలేనా? ఆయన రెండు వందలు ఉంటే రెండు వేలు చేస్తానని చేసిండు.
చేసి
వీడు నాలుగు వేలని ఆశ చెప్పిండు, అంతే కదా?
నాలుగు వేలు లేదు, నాలుగు
నాలుగు వేలని ఆశ చెప్పిండు, డబ్బులు ఒట్టేసుకున్నాడు, అయితే తనండు.
ఇక ఈ రైతు బంధు కూడా కొంతమందికి ఎత్తుండు, కొంతమందికి ఎత్తాడు. ఇక అయ్యా రెండు ఎకరాలు మూడు ఎకరాలకు ఎత్తాడు, రెండు ఎకరాలకు ఎత్తుండు, ఒకరికి ఎత్తలేడు.
రుణమాఫీ అయినా అదే అందరికి
కొందరికి కాలే, కొందరికి అయింది, కొంతమందికి కాలే, కొంతమందికి అయింది కానీ కొంతమందికి కాలే
కాలేదా? రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు
కాలే కాలే.
వాళ్ళకు కూడా కాలేదు సార్. రెండు లక్షల మిగిలిన వాళ్ళకు కూడా కాలేదు.
కాలేదా?
లోపు ఉన్న వాళ్ళు.
ఈ రెండు లక్షల లోపు ఉన్న కూడా కొన్ని కాలే,
కాలేదా?
అందరికి కాలే. ఇవన్నీ ఇష్టము ఎప్పుడో ఆయన గీకిన వాళ్ళకి వచ్చింది, ఇక రాని వాళ్ళకి రాలే. ఎవరిని అడుగుతాం సార్ మేము? ఎవరినైనా అడగమంటే మీరు ఉంటే ఇక ఏమున్నా సర్పంచ్ ఉంటే అడుగుతాం అంతే.
కొట్లాడుతున్నా నేను అసెంబ్లీలో,
కొట్లాడుతున్నావు సార్,
మేము ఇంకో వాళ్ళు అడుగుతాం.
అసెంబ్లీలో కొట్లాడుతున్నా, అసెంబ్లీలో నేను మాట్లాడతలేను, రోజు లొల్లి పెట్టి తనలాడుతున్నాం.
మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం ఫోన్లలో.
నువ్వు కొట్లాడుతున్నావు అని తెలుస్తుంది.
చూస్తారా మీరు ఎప్పుడైనా టీవీలో?
టీవీ
నేను మాట్లాడేది
కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు అప్పుడు మీరు ఉన్నప్పుడు ఇత్తిరి, ఇప్పుడు కరెంటు ఉండదు, ఏది ఉండదు. మళ్ళీ మునుపటి బాయిల కాడికి పోయి పనుడు అవుతుంది.
బయటకాడు పోయి పట్టురా.
మరి ఏం చేయమంటావు?
ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది?
మూడు గంటల కరెంటు ఒకరిస్తుండు, మూడున్నరకు వస్తుంది.
రాత్రి ఎప్పుడు పోతుంది? సాయంత్రం
ఆరు ఐదున్నరకు పోతుంది, రాదు, మళ్ళీ మూడు గంటలకు వస్తుంది.
ఇవాళ వస్తుందా?
ఏంది ఎన్ని గంటలకు పోతుంది? ఐదు ఐదు బాగు పోతాది. ఐదు బాగు పోయి ఎప్పుడు వస్తుంది?
ఎవరు చక్కగా అయితలే.
అసలే సారు
పొద్దుగాల మూడున్నరకు వస్తుందా? మబ్బుల.
మరి మబ్బుల ఈ ఆ కరెంటు అట్లున్నది, ఇది ఇట్లున్నది, అంతా ఆగమాగం.
ఎరువు బస్తాలు, ఎరువులు ఎరువులు మందు సంచులు.
ఎరువు బత్తాలు ఏవి లేవు.
పాససులు అయ్యో లైన్ పట్టినా దొరుకుతలేవు, లైన్ పట్టినా దొరుకుతలేవు సారు.
ఆ? కేసీఆర్ ఉండగా ఊళ్ళోకి లారీ రాలే అప్పుడు,
వచ్చింది
ఏదంటే అది
ఊళ్ళకు
వచ్చింది సార్.
అప్పుడే పోయి తెచ్చింది.
ఆటోకి చెప్పినా వేసుకురాలే.
ఇప్పుడు ఎక్కడి లైన్ పడితే దొరుకుతలేవు.
ఏడికే లారచ్చే.
ఆయి పోయి దొరుకుతాయి.
మళ్ళా ఎక్కువ
ఒక్క సంచ మళ్ళీ ఎప్పుడు ఇస్తాడు? పోయినప్పుడల్లా ఒక సంచ, పోయినప్పుడల్లా ఒక సంచ.
ఏ ఇయ్యడు.
ఏ వాడు ఇయ్యడు కాదు. ఆ పింఛను మూడు ఈ నెలకైతే ఆ నెలకైతే రెండు నెలలు జీతం రెండు నెలలు రెండు నెలల జీతం అని జరుగుతుంది.
లేదు.
మీరు ఇద్దరు ఆ భగవంతుడు సంపాదించిండు, ఆశపడుతుడు.
పుల్లూరు సర్పంచ్ ఒక రెండు కదా.
మీరున్నప్పుడు మనం ఎప్పుడు బుద్ధి ఉంటే అప్పుడు నోట్లో బువ్వ తిన్నట్టుకుండే సారు. ఇప్పుడు ఎదురు చూడక ఎదురు చూడగా ఆ చెరుకు పండు పడది, మేము తినదు. అప్పుడు అలా పండు ఉందంటే పచ్చే నోట్లో లడ్డు ఉన్నట్టు తింటారు మన కేసీఆర్.
బాలకృష్ణరావు ఉన్నప్పుడు బాలకృష్ణరావు ఉన్నప్పుడు ఉండే
మన
బతుకమ్మ చీరలు కూడా మంచిగా ఇచ్చిండ్రు అప్పుడు కేసీఆర్.
అప్పుడు నీళ్ళు లేవు.
వీళ్ళు వచ్చినాక అవి కూడా బంద్ అయినట్టు సార్.
ఏ ఇయ్యలే.
బాలకృష్ణరావు ఉన్నప్పుడు సారు ఒక్కటి ట్యాంక్ ఉండే నడువులే.
మన సీరియల్ లేవు,
ఈ రాజిరెడ్డి నల్లబెట్టు
బిడ్డ కాన్పుపోతే కేసీఆర్ కిట్ ఇస్తుండే కదా అప్పుడు.
అది అది బంధు, అన్ని బంధు.
ఏ అన్ని బంద్ పెట్టారు సార్.
ఈ కళ్యాణ లక్ష్మి బంధు, ఈ తుల ఇది
తులం బంగారం ఇస్తాను కదా.
ఏ లేదు.
తులమా ఆ ఇలువన్నీ ఇస్తలేడు బంగారం బొంగ.
ఒక ముసలామె చెప్తుంది.
అదే
ఎప్పుడే
చెప్పే కదా నేను పెళ్లికి
ఎప్పుడే సారు చెప్పే కానీ ఇచ్చుడు ఏం లేదు.
లేదా
ఇక ఏమనంటే వార్తలు పెడతాడు, నా తార ఏం లేవు ఏం లేవు అంటాడు, ఇట్లా చేతుల్లో అంటాడు. ఏం
ఏమంటాడు?
ఇక
అట్లున్నది. మీరు ఉన్నప్పుడేమో మంచిగుండే.
మనం మాట్లాడుకోలే నమ్మలే కానీ జర గట్టు గట్టు నవ్వే అంటే అమ్మాయి
అదే అంటున్నా, ఎవరు మాసపురపుల్ని కూడా నమ్మిన వాడిని కొంతమంది అంటే
కొంతమంది. ఇప్పుడు మనసు పట్టిందా?
ఇగో మాసపరుపులే ఉన్నారు, అంతటి ఉన్నారు. కానీ ఊరన్న తడ మాదిగిళ్ళు అన్నాడు కొద్దిగా ఉంటాయి.
ఉన్నారు.
కానీ మొత్తానికి మొత్తం అయితే మనది ఐదారు రూపాయలే పోలేదు. కానీ పోతుంది ఏదో. కానీ ఇక తినేటిదేమో మా మా అంటారు కదా, మొగ సొమ్ము పాడేది వాళ్ళది మంది పట్టినారు
మొగ సొమ్ము తింటుంది, మెడలు పాడు ఆడుతుంది అన్నట్టు అది ఒకటి.
అట్లున్నది అన్ని లక్ష మాట.
ఈ బోర్ల సంగతి అని చెప్పు సార్. బోర్లు ఒక్కటికి ఎవరు పోతారో పుట్టకస్తులు అన్ని దొంగలు.
ఆ సార్ ఏం చెప్తాడే?
మోర్లా చెప్పినా ఈ నెలలో టెండర్ అవుతుంది, మీకు ఒక నెల లోపల పంచాలు చెప్పిస్తా.
మూడు
ఒకటే నెలలో. మొన్న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి మాట్లాడినా ఒక నెల లోపల పంచాలు చెప్తా. వాడు జర రేవంత్ రెడ్డి ఉండే కోతలు పెడుతున్నాడు వాడు కొత్త అడిగిస్తున్నాడు. ఇప్పుడు కేసీఆర్ ఉండగా అరవై ఐదు ఏళ్ళకి తీసి యాభై ఏడు ఏళ్ళకి పింఛన్ చేసిండు అప్పుడు.
ఈ పాత
ఇప్పుడు కొంతమంది భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఇత్తలేడు, వయసు మళ్ళిన వాళ్ళకి ఇత్తలేడు.
ఏది లేదు,
అప్పుడు బీడీలకు కూడా చేసే వాళ్ళకి కూడా ఇచ్చిండు కేసీఆర్.
ఇచ్చిండు. ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడు ఈయన వచ్చిన రెండేండ్ల మీద ఒక నెలల ఒక్క పింఛన్ ఇత్తోటు ఒక్కటి
వాడు ఏం చేయలేదు సార్, ఏంటంటే బియ్యం కార్డు మాత్రం కొందరికి సహకారం ఇచ్చింది కానీ ఒకటే
తెలియదు సార్.
ఈ బస్సు బస్ అయితే ఆడోళ్ళకి ఫ్రీ పెట్టింది.
బియ్యం కార్డు బియ్యం బస్సు
టికెట్ మొగోళ్ళకి పెంచలేదే, డబుల్ అయింది టికెట్.
మరి
ఆడోళ్ళకే ఫ్రీ.
ఆడోళ్ళకి ఫ్రీ అన్నాడు, మొగోళ్ళకి డబ్బులు కొట్టు.
ఎవరు ఛాన్సే
భర్తకు ఫ్రీ, మొగనికి రెండు రెండు టికెట్లు
ఆ, ఇక మొగని మూట పట్టుకొని పోయా హైదరాబాద్ పోతారు.
బొంబాయి దాకా పోయినా ఆడోళ్ళు బొంబాయి దాకా పోయినాం.
అంతేనా?